న్యూస్ మన ఊరు మన వార్తలు web news channel.
Machilipatnam Ranganayaka Swamy దేవస్థానం భూములను తొలుత బినామీ పేర్లతోనూ, ఆ తర్వాత కుటుంబ సభ్యుల పేర్లతోనూ రిజిస్టర్ చేసిన ఘనత మాజీ మంత్రి పేర్ని నానిదేనని తెలుగుదేశం నాయకులు యమునాబత్తుల దిలీప్ కుమార్ ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన పలు దస్తావేజులను ఉదహరిస్తూ రంగనాథ స్వామి దేవస్థానం భూములను కుటుంబీకుల పేరు మీద మార్పించుకున్న ఘనత పేర్ని నానికి దక్కుతుందని, ఆయన ఎప్పుడు దేవస్థాన భూములను కాపాడుతానంటూ ప్రకటన చేయడం హాస్యాస్పదంగా ఉందని పేర్కొన్నారు.
ఈయన 2004లో ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి ఒక పథకం ప్రకారం పేర్ని నాని గారు రంగనాయక స్వామి గుడి భూములు ఏ రకంగా కొట్టేయాలో పథకం ప్రకారం చేశారు. రంగనాయక స్వామి గుడికి ఎటువంటి దూపదీప నైవేద్యాలకి ఇబ్బంది లేకపోయినా కూడా ఆయన ఆ భూములు యాక్షన్ పెట్టించాడు. యాక్షన్ పెట్టించి అందులో హెచ్డీ లైన్స్ ఉన్నాయి. ఆ హెచ్డీ లైన్స్ ఎప్పటికీ ఖాళీ చేయరు కాబట్టి ఎవరు కూడా పాటదారులు ముందుకు రాకపోయినా కూడా ఆ హెచ్డీ లైన్స్ ఆయన ఎటువంటి రూపాయి చెల్లించకుండా ప్రభుత్వం ధరంతో హెచ్డీ లైన్స్ మార్పించాడు. అలాగే ఆ భూముల్ని ఆయనే కొన్నాడు. దానికి నిదర్శనం ఆయన కుటుంబ సభ్యులతో భూమి 27/2023 డాక్యుమెంట్ నెంబర్తో ఆయన పేర్ని వెంకటరామయ్య గారి భార్య జయసుధ గారి పేరు మీద రంగనాయక స్వామి భూములు కొన్నాడు. నిదర్శనం ఈ డాక్యుమెంట్. నెక్స్ట్ వాళ్ళ మాంగారి పేరు మీద 26/28/2023 డాక్యుమెంట్తో వాళ్ళ మామగారు పట్టపు రామచంద్ర గారి పేరు మీద రంగనాయక స్వామి భూములు కొన్నాడు. ఇదిగోండి డాక్యుమెంటు. తదుపరి 12252/2022 పట్టపు రామచంద్ర గారి పేరు మీద రంగనాయక స్వామి భూములు కొన్నాడు. ఇదిగోండి డాక్యుమెంటు. 253/2022 రంగనాయక స్వామి భూములు కొన్నాడు వాళ్ళ భార్య పేరు జయసుధ గారి పేరు మీద. ఈ రకంగా నువ్వు రంగనాయక స్వామి భూములు దోచుకుని నువ్వు మా నాయకుడిని విమర్శిస్తావా? దీనికి సమాధానం చెప్పు. ఏం చెప్తావు నువ్వు? అనొచ్చు నువ్వు కొనుక్కుంటే తప్పేంటని అని చెప్పావు. నువ్వు ఏ రకంగా కొన్నావు ఈ భూముల్ని? హెచ్డీ లైన్స్ ఉంటే ఆ హెచ్డీ లైన్స్ ఎవరికి ఎప్పటికీ మార్చావు అని చెప్పేసి అందరికీ ఆ రోజు ఆక్షన్కి వచ్చిన వాళ్ళకి చెప్పి, అరే హెచ్డీ లైన్స్ ఉంటే ఎలా మారుస్తారండి? 5 ఎకరాల్లో డయాగ్నల్ గా పోల్స్ ఉన్నాయి. ఆ పోల్స్ ఉన్నాయి కాబట్టి దాని విలువ లేదు, ఇది పనికిరాదని చెప్పేసి దేవుడు సొమ్ము అడ్డగోలుగా దోచేసుకుని 2007లో ఆక్షన్ జరిగితే 2012 దాకా అటు డబ్బులు కట్టలా. 25% టోకెన్ అడ్వాన్స్ మాత్రమే కట్టారు. ఎందుకు ఇన్ని రోజులు ఆగావు? ఆ డబ్బు నిదానంగా నువ్వు వెసులుబాటు తీసుకుని రకరకాల కారణాలతో నువ్వే వెసులుబాటు తీసుకుంటా 2011-12లో నువ్వు రిజిస్టర్ చేయించుకున్నావు. తిరిగి ఆ భూమిని నువ్వు మొదలుపెట్టావు. నీ అన్నీళ్ళ దగ్గర నుంచి, నీ బినామీల దగ్గర నుంచి నీ పేరు మీద మార్పించుకుంటాకి నిదానంగా తీసుకొచ్చావు. వీటికి నిదర్శనం నేను చెప్పిన డాక్యుమెంట్లు తప్పు అయితే కనుక నా చెప్పు తీసిన మెళ్ళగట్టు తిడతా. నువ్వు ఈ చర్చికి రాటాకి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఆలయ భూములు నేను దోచుకోలేదు అని చెప్పడానికి నువ్వు చర్చకి సిద్ధంగా ఉన్నావా? నువ్వు కానీ నీ కుమారులు కానీ వచ్చి మాట్లాడతారా?
ఎప్పటికైనా సరే మీరు తెలుసుకుని మీరు చేసిన తప్పులు తెలుసుకుని నీలో పశ్చాత్తాపం ప్రాయశ్చిత్తం మొదలయ్యి ఆ రంగనాయక స్వామి భూములు తిరిగి ఏ రకంగా దోసుకున్నారో తిరిగి దేవస్థానానికి అప్పచెప్పాలని చెప్పేసి నేను ప్రధానంగా డిమాండ్ చేస్తాను. ఇవాళ నేను కొల్లు రవీంద్ర దృష్టికి కూడా తీసుకెళ్తాను. ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు.
ఒక పథకం ప్రకారం 2004లో నువ్వు ఎమ్మెల్యే అయితే 12వ నెలలో లెటర్ రాస్తావు దేవస్థాయ భూములు అమ్మేయమని చెప్పేసి. అది ఎవరు అడిగారా దేవస్థాయ భూములు అమ్మాలని చెప్పేసి? అలా అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఒక పథకం ప్రకారం ఆక్షన్ తీసుకొచ్చావు. ఆక్షన్లో ఎవడో పాల్గొనకుండా హెచ్డీ లైన్లు పూచిని చూపించావు. ఇవాళ హెచ్డీ లైన్స్ తొలగించేసావే. అరే ఏంటి ఇది కాదా దేవుడి సొమ్ము దోచుకుని ఇంతకంటే ఏమన్నా ఉందా? నువ్వు ఎప్పటికైనా కళ్ళు తెరిచి దేవుడు సొమ్ము తిన్నోడు ఎవడో చరిత్రలో బాగుపడిన దాఖలాలు లేవు. నువ్వు దేవుడు సొమ్మును తిరిగి హ్యాండ్ ఓవర్ చేసేసి ముక్కు నేలకు రాసే రంగనాయక స్వామి ముందు క్షమాపణలు చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నారు.